హలో మిత్రులారా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ Kavitharam. Wow, what a big tongue of the genie video చూశారు కదా? అదే రామోజీ ఫిలిం సిటీలో Aladdin and genie magical train ride చూసేద్దాం పదండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా తీశాను. మీరు కూడా మీకు నచ్చితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. మరి అల్లావుద్దీన్ అద్భుత దీపం డిస్నీ చిత్రం అందరూ చూసే ఉంటారు కదా. అందులో అందరికీ అల్లావుద్దీన్ అంటే ఇష్టమే ఉంటుంది. జీనీ అంటే మరి ఎంతమందికి ఇష్టం? జీనీ అంటే ఇష్టపడేవారు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అల్లావుద్దీన్ అద్భుత దీపం ఫెయిరీ టేల్స్లోనో కార్టూన్ నెట్వర్క్లోనో చూసే ఉంటారు కదండి. అల్లావుద్దీన్ అద్భుత దీపం తెలుగు మూవీ ఉందని మీలో ఎంతమందికి తెలుసండోయ్? నైన్టీన్ ఫిఫ్టీన్ సెవెన్లో ఇది రిలీజ్ అయ్యింది. ఇది కేవలం తెలుగులోనే మాత్రమే కాకుండా తమిళ్లో కూడా తీశారు. తమిళ్లో అల్లావుద్దీన్ అర్పురత విలుక్కం పేరుతో, హిందీలో అలాడిన్ కా చిరాగ్ అనే పేరుతో దీన్ని నిర్మించడం జరిగింది. ఈ అల్లావుద్దీన్ అద్భుత దీపం తెలుగు సినిమాలో ఏఎన్ఆర్ అల్లావుద్దీన్గా, అంజలీదేవి యాస్మిన్ బేగంగా నటించారు. ఇలా బయట ఉన్న విజువల్స్ మాత్రమే కాదండోయ్, మ్యాజికల్ ట్రైన్ రైడ్లో వెళ్తే అసలైన విజువల్స్ మనం చూసేయొచ్చు. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి ఇలా ట్రైన్ రైడ్ అయితే జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం అందులో ఇలా స్టార్ట్ అవుతూ ఉంటామన్నమాట. అప్పుడు చూడాలి అసలు ఇంకా కళ్ళు రెప్ప కొట్టమంటే నమ్మండి, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. మొత్తం లైటింగ్లోనే ఉంటుంది ఈ విజువల్స్ అంతా. చూడ్డానికి ఇంకా చెప్పడానికి కూడా మాటలు రావేమో అన్నంత బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారండి వీటిని చూసి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మీ పిల్లల్ని అయితే తప్పకుండా తీసుకువెళ్ళండి ఇక్కడికి. అమ్మో, అంత దూరం ఏం పోతాం అనుకుంటారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, చక్కగా మన వీడియోస్ని అయితే చూపించేసేయండి. హాయిగా ఇంట్లో కూర్చొని ఎంజాయ్ అయితే చేసేస్తారు. ఏమంటారు మరి? అక్కడున్న విజువల్స్ అన్నీ చూస్తూ ఉంటే అస్సలు మైమర్చిపోయామంటే నమ్మండి, అంత బాగున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మనకైతే అలావుద్దీన్ స్టోరీ అయితే తెలుసు కదండి. అనగనగా ఒక ఎడారి, అందులో ఒక అందమైన రాజ్యం ఉంటుంది. అందులో ఒక టైలర్ ఉంటాడు. అతడు పేదవాడు. అతని కొడుకు పేరే అల్లావుద్దీన్. అల్లావుద్దీన్ పెంచుకుంటున్న కోతి అబూతో రోజంతా ఆడుకుంటూ ఉంటాడు. మన కార్టూన్ ఛానల్స్లో ఎప్పుడు చూస్తూనే ఉంటాం కదా. తన తండ్రి మరణం తర్వాత ఆ షాప్లో పనిచేస్తున్న అలావుద్దీన్కి ఒక మాంత్రికుడి వల్ల ఒక నిధి ఉందని అక్కడికి వెళ్ళి ఉంగరం సహాయంతో ఆ నిధి లోపలికి వెళ్ళి దీపం తీసుకుని వస్తాడు. ఆ దీపాన్ని వాళ్ళ అమ్మ శుభ్రం చేస్తూ ఉంటే అందులో నుంచి వచ్చిన వాడే ఈ జీనీ. ఆ జీనీ సహాయంతో ఒక యువరాణిని పెళ్లి చేసుకుంటాడు. తను ఏదడిగితే అది ఇస్తుంది జీనీ.
ఆ దీపాన్ని రుద్దగానే అందులో నుంచి జీనీ బయటికి వచ్చేస్తాడు. మీరు నా యజమాని, నేను నీ బానిసను, మీరు ఏం చెప్తే అది క్షణాల్లో నెరవేరుస్తాను అంటూ అల్లావుద్దీన్కి అన్నీ ఇచ్చేస్తాడు. మేడలు, గుర్రాలు, వజ్రాలు అన్నీ ఇచ్చి యువరాణినైతే పెళ్లి చేసేసుకుంటాడు. ఈ కథ మీలో ఎంతమందికి గుర్తుంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆగండి ఆగండి, వీడియో అయిపోయిందని అయితే అస్సలు అనుకోకండి, ఇంకా చాలా బాగుంటుంది. విజువల్స్ అయితే అన్నిటినీ స్కిప్ చేయకుండా చూసేయండి. చూస్తున్నారు కదా, లైటింగ్ ఎఫెక్ట్లో విజువల్స్ అయితే చాలా చాలా సూపర్గా అయితే ఉన్నాయి. మనం ఫెయిరీ స్టోరీస్లో చూసినట్టుగా ఇంకా కార్టూన్ ఛానల్లో చూసిన ఇవన్నీ విజువల్స్ అయితే మనకి ఎక్కడో ఒక్కడ తారసపడుతూనే ఉంటాయి. వీటిని మనం చూస్తూనే ఉంటాము. ఈ ఎఫెక్ట్స్ అంతా చూస్తానికి ఎంతో బాగుంది. మనం ట్రైన్లో రైడ్ చేస్తున్నాం కాబట్టి ఇది ఇలాగే చూడాలి, ఇంకా నడిచి వెళ్ళి చూడడానికైతే ఆప్షన్ లేదు. అక్కడున్న విజువల్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు, ఆ బొమ్మలైనా అవన్నీ చూడడానికి లైటింగ్ ఎఫెక్ట్లో చాలా చాలా సూపర్గా ఉన్నాయి. నేనైతే ఇంకా డిస్టర్బెన్స్ అవుతుందని వాయిస్ అయితే ఆఫ్ చేశాను. కానీ అక్కడ రైడ్లో ట్రైన్లో ఉన్న వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ అయితే పడతారు. ఆ సిక్స్ మెంబర్స్ అరుపులు, కేకలు, ఎంత వండర్ఫుల్ ఆశ్చర్యంతో వచ్చిన కేకలు అవి. ఇక్కడైతే భయంకరంగా అనమాట, మనకి తుఫాను అలా వస్తుంది కదా కార్టూన్లలో, అలాంటి టైంలో ఇది యూజ్ చేసుకుంటారట. ఇలా చూడండి, మనకి విండ్ మిల్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా తుఫాన్ వచ్చేటప్పుడు, సుడిగుండాలు వచ్చేటప్పుడు దీన్ని యూజ్ చేస్తూ ఉంటారంట. ఈ ఈ ఎఫెక్ట్ని చూస్తూ ఉన్నారు. ఇక్కడ జీనీ బుక్ చదువుతున్నట్లయితే మనం గమనించవచ్చు, చాలా జీనీలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఏంటంటే మనకి లెసన్స్లో ఉంటుంది కదండి రిప్ అండ్ వింకిల్ స్టోరీ. ఒక అతను డ్రింక్ చేసిన తర్వాత ఇలా పడుకునే ఉంటాడు, చాలా ఇయర్స్ గడిచిపోతాయి అని ఆ లెసన్ అయితే గుర్తొచ్చింది రిప్ అండ్ వింకిల్ స్టోరీ అయితే. మవాకా అనే ఇంగ్లీష్ యానిమేషన్ మూవీ ఉంటుంది కదండి, అందులో ఫారెస్ట్ గర్ల్స్ ఉంటారు కదా, అలాగే ఇక్కడైతే అన్నీ రియల్ అట్లాగే ఉన్నాయండి. చూడ్డానికైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ యానిమేషన్ ఇంగ్లీష్ మూవీస్ అన్నీ ఇందులోనే తీస్తారేమో అనిపించింది. అవైతే అన్నీ గుర్తుకొచ్చాయన్నమాట ఇలా చూస్తూ ఉంటే. ఫారెస్ట్లో ఉండే యానిమల్స్ అన్నీ, ఇంకా వీళ్ళంతా పైన వేలాడుతూ ఉన్నాయి చూడండి కోతులు. ఈ జీనీ అయితే ఎక్కడ ఉంటే చాలా రకాల జీనీస్ అయితే మనకి చూడవచ్చు వీడియోలో. ఇలా ఫారెస్ట్ థీమ్ అంతా అయిపోయిన తర్వాత మనకి చూడ్డానికైతే నెక్స్ట్ ఏంటంటే మొత్తం డాన్స్కి సంబంధించింది. ఎన్ని రకాల డాన్స్ అయితే ఉన్నాయో అన్ని రకాల డాన్స్ రూపంలో స్టాచ్యూస్ అయితే ఇలా సెట్ చేసి పెట్టారు. అవన్నీ షేక్ అవుతూ ఉన్నాయి. అక్కడ వచ్చే పాటకు సంబంధించినట్లుగా ఇలా ఊగుతూ ఉంటూ డాన్స్ వేస్తూ ఉన్నాయి. ఫ్లెమింగో డాన్స్, అన్ని డాన్స్కి సంబంధించిన స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. చూడ్డానికైతే చాలా చాలా మంచిగా అనిపించింది.
ఇలా డాన్స్ అన్నీ స్టాచ్యూస్ చూశారు కదా, మీలో ఎంతమందికి డాన్స్ అంటే ఇష్టం? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది అస్సలైన విజువల్ అని చెప్పుకోవచ్చు. ఇలా మనకి స్క్రీన్ మీద అలాదిన్ అండ్ జీనీ ఇలా వచ్చిపోతున్నట్టుగా ఒక్కసారి స్పార్క్ రూపంలో అయితే వస్తుంది. అది చూడ్డానికైతే చాలా బాగుంది. అలా సెకండ్ సెకండ్కి వస్తూ పోతూ ఉంటుంది. చూడండి, మళ్ళొక్కసారి ఆ విధంగా జీనీ ఇంకా మనకి అలాదిన్ ఆ తివాచి మీద వస్తున్నట్లుగా విజువల్ అయితే మన మీదికి వచ్చేస్తున్నట్టు త్రీ డీ ఎఫెక్ట్లో చాలా చాలా బాగుంది. త్రీ డీ ఎఫెక్ట్ అయిపోయిన నెక్స్ట్ మినిట్ ఇలా మనకి పెళ్లి సందడైతే కనబడుతుంది. ఇండియన్ మ్యారేజ్ ఎలా జరుగుతుందో అవన్నీ విజువల్స్ లాగా ఇలా స్టాచ్యూస్ రూపంలో అయితే ఉంచారు. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి చేసుకుంటూ ఉంటే ఇక్కడ అన్ని డాన్సర్స్ అయితే కూచిపూడి భరతనాట్యానికి సంబంధించిన డాన్సర్స్ అయితే ఇలా పెట్టారు. అన్ని రకాల డాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా మీరు స్టాచ్యూస్ చూడ చూస్తూ ఉన్నారు కదా ఎలా షేక్ అవుతూ ఉన్నాయో. రకరకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయో అన్నీ ఆర్టిఫిషియల్ లేండి, రియల్ అయితే కాదు, కానీ చాలా చాలా బాగున్నాయండి.
ఇవండి magical train ride Aladdin and genie విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Bye bye. Signing off Kavitha Raghuram. Thank you for watching.